శ్రీ గురుభ్యో నమః. హోమగుండంలో మోదుగ, రావి సమిధలు, ఆవు నెయ్యి, పీచుతీయని కొబ్బరికాయలు, పిడకలు, రావి, తులసి, మేడి చెట్ల కొమ్మలు, నవధాన్యాలు, గంధపు చెక్కలు, నేరేడు, సాంబ్రాణి, అగరవత్తులు ఇవన్నీ వేయగా అవి కాలగా మిగిలిన బూడిదే విభూతి. శ్రీకరంచ పవిత్రం చ శోకరోగ నివారణం లోకే వశీకరణం పుంసాం భస్మ త్రైలోక్య పావనం. పరమ పవిత్రమైనది, అనారోగ్యాలను పోగొట్టేది, సంపదలను చేకూర్చేది, బాధలను నివారించేది, అందరినీ వశంలో ఉంచుకునేది అయిన విభూతిని ముఖాన పెట్టుకుంటున్నాను అనేది ఈ శ్లోకభావము. కుడి చేతి మధ్యమ అనామిక వేళ్ల సాయంతో విభూతిని చేతిలోనికి తీసుకోవాలి. నుదుటిపై పెట్టుకోవడం ఎడమవైపు నుండి కుడివైపునకు విభూతి రేఖలు తీర్చిదిద్దాలి. అప్పుడు అంగుష్టముతో విభూతి రేఖలపై కుడివైపు నుండి ఎడమవైపునకు మూడు రేఖలుగా ధరించడాన్ని త్రిపుండ్రం అంటారు. త్రిపుండ్రం అంటే అడ్డబొట్టు అని అర్థం. భస్మనా సజలేనైన ధారయచ్చ త్రిపుండ్రం అంటూ గృహస్థు భస్మాన్ని నీటితో తడిపి నుదుటి మీద, ఉదరం పైన, చేతుల మీద పెట్టుకోవాలి. లేదంటే నమశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపించి భస్మధారణ చేయాలి. స్త్రీలు, స్వాములు నీళ్లతో తడిపిన పొడి విభూతిని ధరించాలని ప్రయోగ పారిజాతం అనే గ్రంథంలో వివరించారు. ఇతరమైన ఏ వస్తువును కానీ పదార్థాన్ని కానీ కాలిస్తే బూడిదగా మారుతుంది. కానీ బూడిదను కాలిస్తే రూపాంతరం చెందదు, తిరిగి బూడిదే మిగులుతుంది. అనగా బూడిదకు మార్పు లేదు, నాశనం లేదు. నాశనం లేని విభూతితో నాశనం లేని శాశ్వతుడైన మహాశివుని ఆరాధిస్తున్నాము. విభూతి శాశ్వతమైనది, పవిత్రమైనది మరియు ఆరోగ్యదాయిని. సకల దోషాలు తొలగిపోవాలన్నా, సర్వ పాపాలు పటాపంచలు కావాలన్నా, సంపూర్ణ ఆయురారోగ్యాలు సిరి సంపదలు లభించాలన్నా ప్రతిరోజు విభూతిని ధరించడమే ఏకైక మార్గమని శాస్త్రప్రవచనం. రోజూ పూజలు చేయలేని వారు, ఆలయ సందర్శన చేయలేని వారు ప్రతి నిత్యము నుదుటిన విభూతిని ధరిస్తే చాలు, సహస్రనామాలతో స్వామిని పూజించి నిత్యము ఆలయ దర్శనం చేసుకున్నంతటి ఫలితాన్ని పొందుతారు. అంతటి శక్తివంతమైన విభూతిని ధరించిన వారి భవిష్యత్తు ఉజ్వలంగా ప్రకాశిస్తుందని పురాణ కథనము. విభూతి అంటే ధనము, బలము, మహిమ, లీల, మహత్యము అనే అర్థాలు ఉన్నాయి. విభూతి ధరిస్తే సకల శారీరక మానసిక రోగాలు తొలగిపోయి పరిపూర్ణ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. పవిత్రమైన విభూతిని ఫాలభాగంపై అనగా నుదుటిపై ధరించడం వలన పీకల వరకు చేసిన పాపాలు తొలగుతాయి. పక్షంపై ధరించడం వలన మనస్సుతో చేసిన పాపం నశిస్తుంది.
నాభిపై ధరించడం వలన కడుపుదాకా చేసిన పాపాలు నిర్మూలనవుతాయి. భుజాలపై ధరిస్తే చేతితో చేసిన పాపం నశిస్తుంది. విభూతి ధారణ వలన నవగ్రహ బాధలు తొలగిపోతాయి. హోమభస్మ ధారణతో మనిషిలో ఉండే అన్ని రకాల దోషాలు నివారించబడతాయి. విభూతి ధారణ వలన దేవుని అనుగ్రహం కలిగి అన్ని పనులు నిరాటంకంగా జరుగుతాయి. భస్మధారణ వలన అన్ని రకాల గోచర, అగోచర, దృశ్య, అదృశ్య రోగాలు తొలగిపోతాయి. వివిధ హోమభస్మాలను ధరించడం వలన కలిగే ఫలితాలను ఇప్పుడు తెలుసుకోండి. మహాగణపతి హోమంలోని భస్మాన్ని ధరిస్తే అన్ని పనులు నిరాటంకంగా జరుగుతాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి హోమంలోని భస్మాన్ని ధరిస్తే ఇంట్లో ఉండే కలహాలు తొలగి అందరికీ శాంతి లభిస్తుంది. శ్రీ దుర్గా హోమంలోని భస్మాన్ని ధరిస్తే సకల శత్రువుల నాశనం జరిగి ప్రశాంతకరమైన జీవితము లభిస్తుంది. శ్రీ ధన్వంతరి హోమంలోని భస్మాన్ని ధరిస్తే అన్ని రోగాలు నివారించబడి దేహము వజ్ర సమానంగా మారుతుంది. నవగ్రహ హోమంలోని భస్మాన్ని ధరిస్తే ఎటువంటి గ్రహాల చెడు ప్రభావము ఉండదు. శ్రీ మహామృత్యుంజయ హోమంలోని భస్మంతో అన్ని రకాల అకాల మృత్యువులు తొలగిపోతాయి. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, శ్రీ రాజరాజేశ్వరీదేవి, శ్రీ గాయత్రీదేవి హోమము, శ్రీచక్ర హోమాల్లోని భస్మాన్ని ధరిస్తే అన్ని పనుల్లో విజయం సిద్ధించడంతో పాటు జీవితాంతము సుఖమయమైన జీవితాన్ని కలిగి ఉంటారు. శ్రీ సుదర్శన హోమం యొక్క భస్మధారణతో శత్రువుల నిర్మూలనం జరుగుతుంది. శ్రీ లక్ష్మీనారాయణ హోమంలోని భస్మాన్ని ధరిస్తే భార్యాభర్తల మధ్యన స్పర్ధలు తొలగిపోతాయి. విభూతి ధారణ వలన ఎటువంటి మాంత్రికుల బాధ, దృష్టి, శాపము, గ్రహబాధలు వేధించవు. విభూతిని ఎట్టి పరిస్థితులలోనూ నేలపై ఉంచకూడదు. శుభమస్తు.